జై మార్కండేయ.
పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పది నిమిషములకు. తిథి పంచమి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం మృగశిర తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషములకు. తదుపరి ఆరుద్ర. కరణం బాలవ సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషముల వరకు. కౌలవ తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. యోగం సౌభాగ్యము ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. శోభనము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి పన్నెండు గంటల పదకొండు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.